శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం 7వ ఎపిసోడ్లో రాముడు శివధనస్సును విరచుట, సీతను వివాహం చేసుకొనుట వివరించుకున్నాం. అక్కడితో బాలకాండ ముగిసింది. ఇప్పుడు Ayodhya Kanda ప్రారంభమవుతున్నది. Ayodhya Kanda రామాయణంలో చాలా ఉత్కంఠభరితమైనటువంటి కాండ. ప్రతి సందర్భం కూడా రామాయణ శ్రోతలకు, చదివే వారికి కూడా ఎంతో ఆసక్తిని కలగజేస్తుంది. జరుగుతున్న దాన్ని అనుసరించి జరగబోయేటి కథ చాలా కుతూహలంగా ఉంటుంది. Ayodhya Kanda అనగానే శ్రీరాముని కథ అయోధ్యలో జరిగిన దాని గురించిన కాండ అని స్ఫురిస్తుంది. కానీ రామావతార ప్రయోజనం నెరవేరుటకు రాముని కథను అనూహ్యంగా మలుపు తిప్పిన కాండ Ayodhya Kanda. భరతుడు మేనమామ అయిన యుధాజిత్తు వెంట శత్రుఘ్నునితో కలిసి మేనమామ ఇంటికి తండ్రి అయిన దశరథుని ఆజ్ఞ తీసుకుని వెళతాడు. వారిరువురి భార్యలు అయోధ్యలోనే ఉండిపోతారు. దశరథుని నలుగురు కుమారులలో రామునితో లక్ష్మణుడు, భరతునితో శత్రుఘ్నుడు తోడుగా ఉంటారు. యుధాజిత్తుకు అశ్వపతి అనే వేరొక నామము కూడా ఉన్నది. అశ్వపతి తన మేనల్లునితో తోడుగా వచ్చిన శత్రుఘ్ని కూడా తన మేనల్లుని వలనే ప్రేమగా చూస్తాడు. dasarathudu కూడా తన నలుగురు కుమారులను సమానమైన ప్రేమతో చూస్తాడు. ఇక రాముడు తన మంచి గుణములతో ప్రజలలో, గురువుల మనసులో, స్త్రీల మనసులో కూడా మంచి సమున్నతమైన స్థానమును సంపాదించుకుంటాడు. శ్రీరాముడు మృదుభాషి, ఎవరినీ నొప్పించడు. ఎవరైనా ఉద్రేకంగా మాట్లాడితే దానికి ఆయన ప్రతిస్పందించడు, కోపం తెచ్చుకోడు. ఆ కారణంగా ఆయన ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండగలిగేవాడు. యాదృచ్ఛికంగా ఎవరి ద్వారానైనా తనకు ఉపకారము జరిగితే ఆయన దాని గురించి పదే పదే తలుచుకొని కృతజ్ఞతతో ఉంటాడు. శ్రీరాముడు పూర్వభాషి, అంటే తానే ముందుగా ఎదుటి వారిని పలకరించేవాడు. తనను తాను అందరికంటే అధికుడను అని తలిచేవాడు కాదు, వారే తాను పలకరించాలి అని భావించేవాడు కాదు. ఆయన పెద్దలను, జ్ఞానులను పూజించేవాడు. అవాస్తవమైన విషయముల గురించి ఆయన ఎప్పుడూ పట్టించుకునేవాడు కాదు. శ్రీరామునికి అర్ధకామముల గురించి సంపూర్ణంగా తెలుసు. ధనేశ, దారేశ, పుత్రేశ ఇవి ఈషణత్రయము. అంటే ధనము కొరకు కాంక్ష, భార్య కొరకు కాంక్ష, పుత్రుని కొరకు కాంక్ష. ఎల్లప్పుడూ ఇవి మనసును అంటిపెట్టుకుని ఉండి జీవుని పునర్జన్మను నిర్ణయించడానికి దోహదకారులవుతాయి. పునర్జన్మ మీద ఈశ్వరుడికి అధికారము లేదు. మనసు ఎప్పుడూ దేనినైతే స్మరిస్తుందో దాని మీదనే అంత్యకాలమునందు స్మరణ ఉండిపోతుంది. ఏ విషయంపై మనసు ఉండిపోతే దానిని అనుసరించి పునర్జన్మ ఉంటుంది.
సర్వశాస్త్రములన్నీ కూడా మనసును సంస్కరించుకోవడానికే. ఇది అర్థం చేసుకొని ఆచరణలో పెట్టగలిగిన నాడు సమాజము సంస్కరింపబడి మానవుని అభ్యున్నతికి దోహదపడుతుంది. ధర్మబద్ధమైన అర్ధకామముల చేత మోక్షం సిద్ధిస్తుంది. ఆ సమయములో dasarathudu రామునికి యువరాజ్య పట్టాభిషేకం జరపాలి అనుకుంటాడు. అప్పుడు ఆయన పౌరులకు, జానపదులకు, మంత్రులకు, పురప్రముఖులకు, సామంతులకు విడివిడిగా వర్తమానం పంపుతాడు. వారిలో వారు చర్చించుకునే అవకాశం ఉండదు. వచ్చిన వారందరితో ఆయన తన ఆలోచన గురించి మాట్లాడతాడు. దశరథ మహారాజు ఆ విషయం జనక మహారాజుకు, కేకయరాజుకు వారిరువురూ చాలా దూరంగా ఉండడం చేత తెలియపరచనవసరం లేదని, వారికి పట్టాభిషేకం జరిగిన తర్వాత తెలిపినా సంతోషిస్తారని అంటాడు. ఆయన శ్రీరామునికి యౌవరాజ్య పట్టాభిషేకం చెయ్యాలని తలంచుతున్నానని, దానికి వారి అభిప్రాయం తెలపాలని, వారి అభిమతం ప్రకారమే శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం జరుపుతానని చెబుతాడు. ఆ ప్రస్తావనకు వచ్చిన వారందరూ కూడా తమ అంగీకారం తెలుపుతూ శ్రీరాముడు ధర్మజ్ఞుడని, ఓర్పు కలిగినవాడని, అతి మృదు స్వభావము కలిగినవాడని, బ్రాహ్మణులను వృద్ధులను పూజిస్తాడని, ప్రజలను తండ్రిలా చూస్తాడని చెబుతారు. స్త్రీలందరూ శ్రీరాముడు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నారని చెబుతారు. అందువల్ల వెంటనే శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం చేస్తే బాగుంటుందని చెబుతారు. చైత్రమాసానికి మధుమాసమని, వైశాఖ మాసానికి మాధవ మాసమని పేరు. వశిష్ఠుని, జాబాలి, కాత్యాయుని పిలువనంపించి వారితో మరుసటి రోజే పట్టాభిషేకం జరుప నిర్ణయించినట్లు తగిన ఏర్పాటు చేయవలసినదిగా ఆజ్ఞాపిస్తాడు dasarathudu. సుమంత్రుని పంపి శ్రీరాముని పిలిపిస్తాడు. శ్రీరాముని చూసి మహదానందం పొందుతాడు. శ్రీరామునితో పుష్యమీ నక్షత్రంలో యువరాజ పట్టాభిషేకం చేస్తాను అని చెబుతాడు. విన్న తరువాత శ్రీరాముడు తిరిగి వెళ్ళిపోతాడు. కానీ dasarathudu మరల శ్రీరాముని పిలువనంపుతాడు. దానికి శ్రీరాముడు ఆశ్చర్యపడి వెంటనే తండ్రి దగ్గరకు వస్తాడు. dasarathudu రామునితో భరతుడు తన మేనమామ గారి ఇంటి నుండి తిరిగి వచ్చే లోపల పట్టాభిషేకం చేయాలి అనుకుంటున్నానని, మానవుల మనసులు స్థిరంగా ఉండవు కాబట్టి వెంటనే చేద్దాం అనుకుంటున్నానని ఆయనను ఉపవాస దీక్షలో ఉండమని చెబుతాడు. వశిష్ఠ మహర్షి సీతారాముల చేత ఉపవాస వ్రతం చేయిస్తాడు. ప్రజలు కోలాహలంగా ఉంటారు. అయోధ్యలో ఎల్లెడలా ఉత్సవ వాతావరణం నెలకొంది. తెల్లవారబోతోంది. ఆ రాత్రి దశరథ మహారాజుకు ఎలా గడిచినది ఇప్పుడు చూద్దాం. దైవ నిర్ణయం చేత కైకేయి దాసి అయిన మందర సౌధము పైకి ఎక్కి నగరంలో కోలాహలమునకు కారణమేమిటా అని చూస్తుంది. అంత సంతోషమునకు కారణం ఆమెకు తెలియదు. అదే సమయాన శ్రీరాముని పెంచిన దాది ఆ సౌధం కిందికి రాగా కౌసల్యాదేవి మందిరము వద్ద ఎక్కువ సందడిగా ఎందుకు ఉన్నది అని అడుగుతుంది. ఆ దాది శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం మరుసటి రోజు ఉదయం జరగబోతున్నదని, అందులకు నగర ప్రజలంతా ఆ ఉత్సవమునకు సంతోషంగా ఉన్నారని చెబుతుంది. అది విన్న మందర త్వర త్వరగా కైకేయి మందిరమునకు చేరి హంసతూలికాతల్పమున పరిండి ఉన్న కైకేయిని మూఢురాలా అని సంబోధించి ఆమె సుఖము సౌభాగ్యం అంతా ఆవిరి కాబోతుందని, తనను ఇక పడకపై నుంచి లెమ్మని అంటుంది. ఆమె యొక్క వినాశనమును కోరి dasarathudu శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం సంకల్పించాడు అంటుంది. ఆయన ఆమెను తాను ధర్మవాదిని అని నమ్మించి మోసం చేయ తలపెట్టాడని అంటుంది. dasarathudu దుర్మార్గుడై కుట్రతో భరతుని మేనమామ ఇంటికి పంపి శ్రీరామునికి భరతుడు రాకపూర్వమే యువరాజ పట్టాభిషేకం చేయ నిర్ణయించాడు అంటుంది. అది విన్న కైకేయి పరమ సంతోషంతో మందరకు ఒక ఆభరణం బహూకరిస్తుంది. ఎంత మంచి వార్త తెచ్చావే అని సంతోషిస్తుంది. అప్పుడు మందర ఆ ఆభరణాన్ని ఆవల పారవేస్తుంది. dasarathudu కౌసల్య కలిసి కుట్రతో శత్రుఘ్నుని కూడా భరతునితో ఆయన మేనమామయ్యైన యుధాజిత్తు ఇంటికి పంపి భరతుడు తిరిగి రాకమునుపే ఆ కార్యక్రమం నిర్ణయించాడని చెబుతుంది. అది విన్న కైకేయి శ్రీరాముడు తనకు కూడా కౌసల్యకు వలనే శుశ్రూష చేస్తాడని, పైగా శ్రీరాముడు సుగుణాభిరాముడని పొగిడి దానికి మందర అంతా ఎందులకు చింతిస్తుందని అడుగుతుంది. దానికి మందర ఆమెను ఒక పిచ్చిదానివని సంబోధించి ఆమె కుమారుడెన్నటికీ రాజు కాలేడని, శ్రీరాముడు ఒకసారి రాజైతే భరతుని అయోధ్యకు రానివ్వడని, కౌసల్య రాజమాత అవుతుంది కనుక కైకేయి పరిస్థితి దిగజారుతుందని తెలుపుతుంది. రానున్న దినములలో కైకేయి స్థితి దాసురాలు స్థాయికి దిగజారుతుందని, కౌసల్య అంతకు పూర్వం జరిగిన సంఘటనలకు ఇప్పుడు కైకేయిని సాధిస్తుందని చెబుతుంది. అది విన్న కైకేయి మనసు మారిపోయి మంధరతో తాను భరతునికి పట్టాభిషేకము, శ్రీరామునికి వనవాసం గురించి ఆలోచన చేస్తున్నానని, దానిని ఎలా సాధించవచ్చో సలహా ఇవ్వమని మందరను అడుగుతుంది. అప్పుడు మందర పూర్వము ఇంద్రుడు రాక్షసుల మీద యుద్ధమునకు వెడుతూ దశరథ మహారాజు సహాయాన్ని కోరతాడు. సారథ్యం బాగుగా తెలిసినది కావడం చేత dasarathudu కైకేయిని కూడా వెంట తీసుకువెడతాడు. దండకారణ్యంలో ఉన్న వైజయంతపురం అనే నగరం వద్ద తిమిధ్వజుడనే రాక్షసుడు ససైన్యంగా దశరథుని మీదకు రాగా ఆయన స్పృహ కోల్పోతాడు. ఆ సమయములో సారథ్యం నెరపుతున్న కైకేయి రథమును ఒక గుప్త ప్రదేశమునకు తీసుకువెళ్ళి దశరథుని కాపాడుతుంది. రాక్షసులు ఆ ప్రదేశమునకు కూడా రాగా అచటి నుండి తప్పుకొని ఆయనకు మరల స్పృహ వచ్చే వరకు చాకచక్యంగా సారథ్యము చేసి దశరథుని కాపాడుతుంది. అందులకు సంతోషించిన dasarathudu ఆమెను రెండు వరములు కోరుకొమ్మంటాడు. అప్పుడు ఆమె తనకు అన్నీ ఉన్నాయి కనుక వరములేమీ అవసరము లేదని చెబుతుంది. కానీ dasarathudu ఆమెను వరములు కోరుకొమ్మనగా ఆమె తనకు అవసరమైనప్పుడు అడుగుతానని చెబుతుంది. ఆ విషయమును మందర కైకేయికి గుర్తు చేస్తుంది. మందర ఆమెను రెండు వరములు కోరమని, ఒకటి పట్టాభిషేకం కొరకు తెప్పించిన సంభారములతో భరతునికి పట్టాభిషేకము, రెండవది శ్రీరాముని 14 సంవత్సరములు నారచీరలు ధరించి జటాధారి అయి అరణ్యవాసం పంపవలసినదిగా కోరమని చెబుతుంది. ఆ పైన కైకేయిని కోపగృహము చేరమని, మలిన వస్త్రము ధరించి ఆభరణ రహితయ్యుండి దశరథుని తనకు వరములు ఇచ్చుటకు ఒప్పించవలసినదిగా చెబుతుంది. పట్టాభిషిక్తుడైన భరతుడు తన శత్రువులనందరినీ నిర్జిస్తాడు కనుక తనకు ఎటువంటి ఇబ్బంది రాదని చెబుతుంది. అంతా విన్న కైకేయి మందరను పొగుడుతుంది. ఆమెకు ఆభరణములు చేయిస్తాను అని చెబుతుంది. ఇలా మందర దుర్బోధలను విన్న కైకేయి ఏం చేస్తుందో 9వ ఎపిసోడ్లో చెప్పుకుందాం. రామభక్తులందరూ ఈ వీడియోకు లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. ఈ వీడియో మరికొంతమందికి చేరేలా సహకరించండి. జై శ్రీరామ్. స్వస్తి.